ఇప్పటి వరకు మనం చిలక జోస్యం చెప్పేవాళ్ళని చూసాం కదా. మన చిన్నప్పుడు చాలాసార్లు మనం చిలక జోస్యం చెప్పించుకున్నాం. ఇప్పటికీ కూడా చాలా చోట్ల చిలక జోస్యం చెప్పేవాళ్ళు కనబడుతూ ఉంటారు. సరదాగా వెళ్ళి చెప్పించుకుంటూ ఉంటాం. అయితే ఇప్పుడు ఎలక జోస్యం చెప్పేవాళ్ళు కూడా మొదలయ్యారనమాట. అదేంటి ఎలక జోస్యం ఏంటి అని అనుకుంటున్నారా? అయితే మన వినాయకుడు వాహనమైన ఎలకను తీసుకొచ్చి చిలక ఏ రకంగా అయితే జ్యోతిష్యం చెప్తుందో అలాగే ఎలక కూడా చెప్తుందంట. అయితే తిరుపతి జిల్లా పుత్తూరు దగ్గర అజేరమ్మ దేవాలయం దగ్గర ఒక పెద్దాయన 30 సంవత్సరాలుగా చిలక జోస్యం చెప్పించుకుంటూ జీవనం సాగిస్తూ ఉన్నాడంట. అయితే అతనికి వచ్చే 10 పరకాతోటి తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఉన్నాడంట. అయితే ఒక ఆయన వచ్చి అన్నాడంట, నువ్వు ఇంకా ఏ కాలంలో ఉన్నావు, ఇంకా చిలక జీతకాలే చెప్పుకుంటూ జీవనాన్ని సాగిస్తున్నావు. ఇప్పుడు తమిళనాడులో ఎలక జ్యోతిష్యం కూడా చెప్తున్నారు, చాలా వింతగా విడ్డూరంగా కూడా ఉంది, చాలామంది వెళ్ళి చెప్పించుకుంటూ ఉంటున్నారు. ఒకసారి కనుక్కుని వెళ్ళి ఒక ఎలకను తెచ్చుకుని నువ్వు కూడా ఎలక జ్యోతిష్యం మొదలుపెట్టని చెప్పేసి అతనికి ఎవరో సలహా చెప్పారంట. అయితే అతను వెంటనే తమిళనాడుకు వెళ్ళి అక్కడ చిలక జ్యోతిష్యం చెప్పే వాళ్ళ దగ్గర 2000 పెట్టి ఎలకను కొనుక్కొచ్చాడంట. అయితే ఆ ఎలకి చిలకకి ట్రైనింగ్ ఇచ్చినట్టే ఆ ఎలకకు కూడా ట్రైనింగ్ ఇచ్చారంట. కార్డులను ఎలా తీయాలి ఏంటి అనేది దానికి చాలా రోజులుగా ట్రైనింగ్ ఇచ్చిన తర్వాతే వాళ్ళు అమ్మారంట. 2000 పెట్టి కొనుక్కు తెచ్చుకుని ఇతను ఉన్న చిలక బోన్లోనే ఒక బోన్లో చిలకని ఒక బోన్లో ఎలకని పెట్టి అక్కడ 2 బోర్డులు పెట్టాడంట. చిలక జోషం చెప్పబడును, ఎలక జోషం చెప్పబడును అని. అయితే ఆ అమ్మవారి గుడికి వచ్చిన భక్తులందరూ కూడా అక్కడ విచిత్రంగా చూడడం మొదలుపెట్టారంట. చిలక జోషం విన్నాము, చిలక జోషం చెప్పించుకున్నాం, కానీ ఈ ఎలక జోషం ఏంటి అని చెప్పేసి విడ్డూరంగా చూస్తూ ఉన్నారంట. పైగా ఎలక అనగానే మన ఇళ్లలో ఎలకలు ఎలా ఉంటాయండి, నల్లగా ఉంటాయి, కొంచెం గ్రే కలర్లో ఉంటాయి, బ్రౌన్ కలర్లో ఉంటాయి. కానీ ఆ ఎలక మాత్రం తెల్లగా ఉందంట, చక్కగా కుందేలు పిల్లలాగా ముద్దుగా బొద్దుగా ఉందంట. ఇదేంటి ఇలా తెల్ల ఎలకని ఎక్కడి నుండి తీసుకొచ్చాడని ఆ జ్యోతిషం చెప్పించుకోవడానికి భక్తులు కూడా ఆసక్తి చూపెడుతున్నారంట. ఇప్పుడు ఎలక చేత చెప్పించుకుంటున్నాము కదా, ఇప్పుడు ఇదే పని చిలక చేత కూడా తీయిస్తే ఇదే కార్డు తీస్తుందా, రెండు ఒకటే తీస్తాయి అని చెప్పేసి టెస్టింగ్ చేశారంట. అయితే ముందు చిలక చేత చెప్పించుకుని ఆ చిలక ఏ కార్డు అయితే తీసిందో ఆ కార్డుని మళ్ళీ అన్నిటినీ మళ్ళీ కలిపి మళ్ళీ ఎలక దగ్గర పెట్టేసరికి ఎలక కూడా సేమ్ అదే కార్డుని తీసిందంట. అంటే విచిత్రంగా ఉంది చూడండి, ఇటు చిలక అదే తీసింది, ఎలక అదే తీసేసరికి భక్తుల్లో ఒక నమ్మకం అనేది మొదలైంది. వినాయకుడు వాహనంగా ఉన్న ఎలక ఇలా తీయడం నిజంగా భక్తులు కూడా నమ్మకంగా ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారంట. అక్కడున్న భక్తులు కూడా చెప్తున్నారంట, నిజంగా చాలా కరెక్ట్గా చెప్పిందండి, మేము ముందు చిలక చేత తీయించుకొని తర్వాత మళ్ళీ అవే కార్డులు కలిపి ఎలక చేత చేయించాము, ఎలక కూడా కరెక్ట్గా అదే తీసింది, చాలా విచిత్రంగా అనిపించింది, నమ్మకంగా కూడా అనిపించింది మాకు అని చెప్పేసి చాలామంది అతని దగ్గర జ్యోతిష్యం చెప్పించుకోవడానికి ఆసక్తి చూపుతున్నారంట. ఎంత విడ్డూరంగా ఉందో చూడండి. ఇంకా ముందు భవిష్యత్తులో మనం ఇంత ఇలాంటి వింతలు విడ్డూరాలు ఎన్ని చూస్తామో. అతనికైతే నిజంగా చాలా ఆదాయం బాగుందంట. అతను అంటున్నాడంట, నేను ఎవరి దగ్గర డబ్బులు ఎంత ఇయ్యి అంత ఇయ్యి అని ఎవరిని డిమాండ్ చేసి అడగను, ఎవరు ఏదిస్తే, ఎవరికి తోచింది ఏదిస్తే అదే తీసుకుంటాను. ఏదో నా కుటుంబ పోషణ కోసం, నా జీవనాధారం 30 ఏళ్ళుగా నేను ఇదే చేసుకుంటున్నాను కాబట్టి ఇప్పుడు ఎలకని తెచ్చుకుని నేను ఈ పని చేసుకుంటున్నానని చెప్పేసి అతను మీడియా వాళ్ళు అడిగితే చెప్తూ ఉన్నాడంట. చాలా వింతగా విడ్డూరంగా ఉంది. ఇంకా ముందు ముందు రోజుల్లో మన ప్రాంతాలకు కూడా ఎలక జ్యోతిష్యం చెప్పేవాళ్ళు అయితే రావచ్చనే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చిలక జ్యోతిష్యం మన చిన్నప్పటి నుండి చూసేసాం, అయిపోయింది. ఇప్పుడు మరి వినాయకుడు వాహనం కాబట్టి వినాయకుడే మనకి జాతకం చెప్పాడని భావించి అదొక సెంటిమెంట్గా ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ఎలక జ్యోతిష్యం అయితే చెప్పించుకుంటారు. కానీ తమిళనాడులో మరి ఇంకా ఇలాంటి ఎలకలు ఉన్నాయో లేదో తెలియదు, కానీ ఇంకా ఒకరిని చూసి మిగిలిన వాళ్ళు కూడా మొదలు పెడతారని అనుకుంటున్నాను. చూద్దాం, మన దాకా కూడా రావాలి, మనం కూడా ఒకసారి ఆ ఎలక జ్యోతిష్యం ఏంటో చెప్పించుకుందాం. ఈ మీకు ఎక్కడైనా కనబడితే కనుక మీరు కూడా చెప్పించుకోండి. ఇతనైతే మాత్రం తిరుపతి జిల్లా పుత్తూరు దగ్గర అజేరమ్మ దేవాలయం దగ్గర ఉంటాడంట ఈ పెద్దాయన. ఎవరైనా అటు ప్రాంతాలకు వెళ్ళే వాళ్ళు ఉంటే కనుక ఆ గుడి దగ్గరికి వెళ్ళి చెప్పించుకుని రండి.